చేయి వదలకు నేస్తమా ధారావాహిక రెండవ భాగం. రచన వేలూరి ప్రమీలాశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సునీల దొరబాబుల పెళ్లి పీటల మీద ఆగిపోతుంది. ప్రియురాలు రేవతితో అతని వివాహం జరుగుతుంది. సునీల పరిస్థితికి జాలి పడతాడు తేజ. ఇక చేయి వదలకు నేస్తమా ధారావాహిక రెండవ భాగం వినండి. సికింద్రాబాద్ స్టేషన్లో దిగి అమీర్పేట వెళ్ళడానికి మెట్రో స్టేషన్ వైపు నడిచాడు తేజ. టికెట్ తీసుకుని అప్పటికే ప్లాట్ఫామ్ మీద ఉన్న మెట్రోని క్యాచ్ చేయడానికి పరిగెడుతూ డోర్స్ క్లోజ్ అయిపోతూ ఉండగా వింటి నారిని వీడి గగనంలోకి దూసుకెళ్లిన బాణంలా ప్లాట్ఫామ్ వదిలి ఒక్క అగ్గలో లోపలికి చేరాడు. హమ్మయ్య అని ఊపిరి తీసుకుని కూర్చోడానికి సీటేమైనా దొరుకుతుందేమోనని జనాన్ని నెట్టుకుంటూ ముందుకి కదులుతున్నాడు. రకరకాల పనుల మీద మెట్రో ఎక్కి గమ్యం చేరాలనుకుంటున్న వారందరినీ మోస్తూ గుంభనంగా సాగుతోంది రైలు. పిచ్చాపాటి మాట్లాడుకుంటూ పక్కవారిని గమనించే స్థితిలో లేని కొందరు పైనున్న హ్యాంగర్స్ పట్టుకుని వేలాడుతున్నారు. రాడ్డుకు చేరబడి ఫోన్ మాట్లాడుకుంటున్న ఓ అమ్మాయి చూపుడు వేలితో గాల్లో అక్షరాలు దిద్దుతూ నాలుగడుగుల దూరంలో ఉన్న బాయ్ ఫ్రెండ్కి ఏవో సైగలు చేస్తోంది. ఏమర్థమైందో తలాటిస్తూ నెక్స్ట్ స్టేషన్లో దిగిపోదామన్నట్లు సైగ చేశాడు. సమాధానంగా ఆ అమ్మాయి బొటనవేలు పైకెత్తి చూపింది. అతను గాల్లోకి విసిరిన వలపు సంకేతాలకు ఎర్రబడిన ఆమె బుగ్గల్లో మెరుపు, పెదవులపై చిరునవ్వు విరిసి సిగ్గుతో కళ్ళు కిందికి వాల్చింది. ఇరవై ఏళ్లు రాకుండానే తెలివి మీరిపోతున్నారు. అంతా అరచేతిలో అంతర్జాల మహిమ. వీళ్ళనెవరూ బాగు చేయలేరు. చదువుకునే వయసులో ఎఫైర్లు పెట్టుకుని తిరుగుతారు. ఆ తర్వాత బతుకు తెరువుకి డబ్బు సంపాదించే మార్గం తెలియక మోసాలకు కూడా వెనకాడరు. తల్లిదండ్రుల్ని తల దించుకునేలా చేస్తున్న ఇలాంటి యూత్ సమాజానికి ఉపయోగపడే వాటిపై దృష్టి పెడితే మన దేశం ఎప్పుడో అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో ఉండేది అనుకుంటూ చిరాగ్గా మొహం తిప్పుకున్నాడు తేజ. మరోపక్క కూర్చోవడానికి చిన్న జాగా దొరకబుచ్చుకున్న ఓ IT ఉద్యోగి ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుని రెండు చేతుల వేళ్లను కీప్యాడ్ మీద టకటకలాడిస్తున్నాడు. అక్షరాల కన్నా వేగంగా అతని ఆలోచనలు పరిగెడుతున్నాయి. కాలానికి గేలం వేసే రేసు గుర్రాలాంటి IT ఉద్యోగుల కోవకి చెందిన ఆ వ్యక్తి భావోద్వేగాలకి అతీతుడైన మునిలా కనిపించాడు.
జానడు సీట్లో ఒద్దిగ్గా ఒదిగిపోయి ఓ పక్కగా చివరికి కూర్చున్న డెబ్బై ఏళ్ల ముదుసలి ఆసరా కోసం ఇనుప స్తంభానికి తల ఆనించి కునికిపాట్లు పడుతూనే నిద్దట్లోకి జారుకుంటుంది. కాలంతో పాటు జీవితంలో పరుగెత్తి పరుగెత్తి అలసిపోయినట్టున్న ఆమె శరీరంపై ముడతలు ఆటుపోటులకు చెదరిన అలలను తలపిస్తున్నాయి. రాలడానికి సిద్ధంగా ఉన్న పండుటాకులాంటి ఆ బక్కపల్సని ప్రాణం అర్ధ రూపాయి లాభం వచ్చినా చాలనట్లు సన్నని చెట్టు కొమ్మల్ని నున్నగా గీకి బొమ్మలుగా మలిచి అమ్ముకుంటుందని రెండు కాళ్ల మధ్యన కదలకుండా తొక్కిపట్టిన వెదురు గంపలో అందంగా పేర్చిన బొమ్మల్ని చూస్తే అర్థమవుతోంది. రకరకాల మనుషులు కిటకిటలాడుతున్న మెట్రోలో చెమట వాసనల మధ్య ఒక్కసారిగా పరిమళభరితమైన సువాసన ముక్కుకి సోకడంతో తల తిప్పి చూశాడు తేజ. ఎర్రని గులాబీలు రెండు, వాటికి కొంచెం క్రిందగా గుచ్చిన సంపెంగల గుత్తిని జడ మొదట్లో అందంగా ముడిచి పైకి వినిపించి వినిపించినట్లుగా రెహమాన్ ట్యూన్ హమ్ చేస్తూ పెదవులతో తాళం వేస్తోంది ఓ జవ్వని. ఆ పరిమళం ఆమె తలలో తురుముకున్న పూల నుంచి వస్తున్నదే అని గ్రహించాడు. అప్పుడు చూశాడు, సపోర్ట్ కోసం ఐరన్ పోల్ పట్టుకొని క్రీగంట తననే గమనిస్తున్న ఆమె లావెండర్ కలర్ జార్జెట్ చీరలో తెల్లని పాలరాతి బొమ్మలా మెరిసిపోతోంది. దృష్టి మరల్చుకొని తమాయించుకొని కొంచెం సర్దుకొని నుంచున్నాడు. మరోసారి చూడాలని మనసు మారా చేస్తుంటే కళ్ళ చివరి నుండి ఆమెను చూశాడు. పూల పరిమళాన్ని ఆస్వాదించాలని రెక్కలు ఆడిస్తూ తిరుగుతున్న సీతాకోక చిలుకలా మారిన అతని మనస్సు చిత్రమైన ఆమె రూప లావణ్యానికి ఆకర్షింపబడి ఆమె చుట్టూ విహరిస్తోంది. సందేహం లేదు, ఈమె ఆమె. అవును, ఈమె సునీల మనసులోనే అనుకున్నాడు. ఆ రోజు పెళ్లిపీట మీద కూర్చున్నప్పుడు అంతగా గమనించలేదు, కానీ ఆమెను ఇలా దగ్గరగా చూసినప్పుడు మాత్రం ఎంత అందంగా ఉంది అనుకున్నాడు. పున్నమి చంద్రుడిలా నిండుగా గుండ్రంగా ఉన్న మొహం, కలువ రేకుల్లాంటి అందమైన కళ్ళకి దిష్టిగీత గీసినట్లున్న కాటుక రేఖలు, గాలికి ఊయలలూగుతున్న లోలాకుల్ని బంధించాలని ఆరాటపడుతూ కిందికి ఉరికి వేలాడుతున్న రింగు రింగుల ముంగురులు, ముక్కుకి పగ్గం వేస్తున్న మువ్వల బుల్లాకును కవ్విస్తున్న ఎర్రటి లేత పెదవులు. ఓ ఒక్క క్షణం ఊపిరి తీసుకోవడం మర్చిపోయి మళ్లీ మామూలు స్థితికి వచ్చినప్పుడు గమ్మత్తుగా తాకిన ఆమె జడలోని జంట గులాబీల పరిమళం మత్తెక్కిస్తూ ఉంటే మోహితుడై పరవశంతో ఆమెనే చూస్తుండిపోయాడు. అతని చూపులు వలపు బాణాల్లా గుచ్చుకున్నాయేమో. తాచుపాములాంటి నల్లని పొడవైన జడను విసురుగా వెనక్కి తోసి కొద్దిపాటి అసహనాన్ని వ్యక్తం చేసింది సునీల.
ఆమె ఇబ్బంది పడుతూ ఉండడం గమనించి గబుక్కున మొహం తిప్పుకొని ముందున్న వారిని దాటుకుని కొంచెం ముందుకి కదిలాడు తేజ. అలా వెళ్తూ వెళ్తూ ఓసారి వెనక్కి తిరిగి చూసి ఆమె ఒక కంట తనని గమనించడం చూసిన అతని పెదవులపై చిరునవ్వు మెరిసింది. అపురూపమైన ఆ రూపాన్ని కనురెప్పల చాటున పదిలంగా దాచుకొని చేరవలసిన గమ్యం గురించి ఆలోచిస్తూ నిల్చున్నాడు. మరో ఐదు నిమిషాల్లో మెట్రో రైలు అమీర్పేట స్టేషన్కి చేరుకుంది. స్టేషన్లో దిగగానే సునీలను కలవడానికి వచ్చినామని చూసి ఆశ్చర్యపోయాడు. ఇద్దరూ అచ్చు గుద్దినట్లు ఒకేలా ఉన్నారు. బహుశా కవలలేమో అనుకున్నాడు. కానీ ఇద్దరి ఆహార్యంలోనూ పొంతనలేదు. ఆ రెండవ ఆమె చాలా మోడర్న్గా పూర్తి ఆధునిక వస్త్రధారణలో ఉంది. ఈ ఇద్దరిలో ఆ రోజు పెళ్లిలో తాను చూసింది ఎవరై ఉంటుంది అనుకుంటూ గడ్డం మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తూ వారినే గమనించసాగాడు. ఇంతలో తనను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన తన స్నేహితుడు ప్రశాంత్ హాయ్ అంటూ దగ్గరకు వచ్చి పలకరించడంతో వారి గురించి ఆలోచించడం మానేసి అతన్ని అనుసరించి గేటు బయటికి దారితీశాడు తేజ. ఏరా, ఇక పర్మనెంట్గా వచ్చేసినట్లేగా? సరిగ్గా ఆలోచించుకున్నావా? చేస్తున్న ఉద్యోగం వదిలేసి తప్పు చేయడం లేదు కదా? నేనైతే ఎవరికీ సమాధానం చెప్పుకోనవసరం లేదు. కానీ నీ పరిస్థితి అలా కాదు కదా. బాగా ఆలోచించుకునే ఈ స్టార్టప్ పెట్టాలని నిర్ణయించుకున్నావా? తాళం తీసి రూమ్ తలుపులు ఓపెన్ చేస్తూ యథాలాపంగానే అన్న తేజతో పాటు అతని స్టార్టప్ కంపెనీ కో ఫౌండర్గా ఉన్న ప్రశాంత్ మనసులో ఇంకేందో ఉండడం గమనించాడు తేజ. కర్టన్స్ పక్కకు జరిపి వెలుతురు వచ్చేలా తలుపులు తీసి ఉంచి వచ్చేటప్పుడు దారిలో మార్కెట్లో కొని తెచ్చిన పళ్ళు కాయగూరలు తీసి ఫ్రిడ్జ్లో సర్దేసి స్ట్రాంగ్గా టీ తాగితే కానీ బండకి తగ్గదంటూ పాల ప్యాకెట్ తీసుకుని కిచెన్ వైపు దారితీశాడు ప్రశాంత్. ప్రశాంత్ తేజాల స్నేహం ఈనాటిది కాదు. ఇద్దరూ హైస్కూల్లో ఉన్నప్పుడే కొత్త కొత్త ఆవిష్కరణల గురించి ఆలోచించేవారు. కొంచెం సమయం దొరికితే చాలు లైబ్రరీకి వెళ్ళి పుస్తకాల్లో తల దూర్చేసేవారు. వీరిద్దరి ఆసక్తిని గమనించిన టీచర్లు కూడా సైన్స్ సంబంధిత విషయాలపై వారికి ప్రత్యేక అవగాహన కల్పిస్తూ ప్రోత్సహించేవారు. ఇద్దరి ఆలోచనలు ఒకటే, ఇద్దరి అభిరుచులు ఒకటే. ఎక్కడున్నా ఇద్దరు ఒకే రూమ్ తీసుకుని కలిసి ఉండేవారు. ప్రతి విషయం ఒకరితో ఒకరు పంచుకునేవారు. బీటెక్ చేసి మరొకరి కింద పనిచేస్తూ ఎదుగు బొదుగు లేకుండా ఇలా ఎన్నాళ్ళని ఉంటాం? నీకు తెలుసు కదరా, ఈ స్టార్టప్ పెట్టాలన్నది నా డ్రీమ్. అందుకేగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ కోర్సెస్ చేసింది. ప్రస్తుతం నిల్వ వేసిన డబ్బు పెట్టుబడికి సరిపోతుంది. నేనెంచుకున్న రోబోటిక్స్లో గృహ అవసరాలను తీర్చే రోబోలను డిజైన్ చేసి సప్లై చేస్తే సంవత్సరం తిరిగేసరికి మనం ఒక స్థాయిలో ఉంటామన్న నమ్మకం నాకుంది. అనవసరంగా వర్రీ అవ్వకు అంటూ ప్రశాంత్ చేతిలోని పాల ప్యాకెట్ తీసుకుని గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టాడు తేజ.
ఏమోరా, చిన్నప్పటి నుంచి నీ చదువుకైన ఖర్చంతా భరించి నీ మంచి చెడులు చూసిన మీ మేనమామ గోపికృష్ణ గారు నిన్న నన్ను కలిశారు. ఒక్కసారి వాడికి నచ్చజెప్పి చూడకూడదా అని నాతో అంటేను అర్ధోక్తిలోనే ఆపేశారు. గోడకి చేరబడి చేతులు కట్టుకుని ఒక కాలు మడిచి వెనక్కి గోడకి తన్నిపెట్టి నించున్న ప్రశాంత్ తనతో ఆ విషయం చెప్పడానికి సంశయించడం గమనించకపోలేదు తేజ. అది సంగతి. ఇలాంటిదేదో జరిగే ఉంటుందనుకున్నాను. నాతో చెప్పి ప్రయోజనం లేదని నీ చేత చెప్పిస్తున్నాడన్నమాట. అరే, నా భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయం తీసుకునే హక్కు కూడా నాకు లేదా? డబ్బు ఖర్చు పెట్టి చదివించినంత మాత్రాన ఆయన చెప్పినట్టే వినాలనుకుంటే ఎలా? నాకు ఓ వ్యక్తిత్వం అనేది ఉంటుంది కదా. అయినా చదివించమని మేమేమైనా అడిగామా? పల్లెటూరులో కన్నా పట్టణంలో మంచి ఎడ్యుకేషన్ ఉంటుందంటూ మా మామయ్యే బలవంతంగా నన్ను తీసుకువెళ్ళి చదివించాడు. తన మనసులోని ఆవేదనంతా వెళ్ళగక్కాడు తేజ. అది కాదురా, నువ్వేదో సరైన ఉద్యోగంలో కుదురుకుంటే ఆ కుదురుకుంటే ఆయన కూతుర్ని నా మెడకు తగిలిద్దామనుకుంటున్నాడు అంతేగా. అరే, వరసైనంత మాత్రాన ఇద్దరికీ ముడిపెట్టేయాలనుకుంటే ఎలా? ఒక ఇంట్లో కలిసి పెరిగిన వాళ్ళం. నాకైతే సురభి మీద ప్రత్యేకమైన అభిప్రాయం ఏదీ లేదు. అంతేకాదు, ఆయనలా రైల్వే గార్డ్లా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ కొత్తదనం లేని జీవితం గడపడం నా వల్ల కాదు. నా మీదే ఆశలు పెట్టుకోకపోతే బయటి సంబంధాలు చూసుకోవచ్చుగా. గంతకు తగ్గ బొంత దొరక్కపోరు. నాకంటూ కొన్ని ఆశలు ఉంటాయి అని తెలుసుకోలేకపోతే ఎలా? కేవలం డిగ్రీ వరకు మాత్రమే చదివిన ఆ అమ్మాయిని మాత్రం నేను చేసుకోను. నాలాగే ఉన్నతమైన చదువులు చదువుకొని నా కంపెనీలో చేదోడు వాదోడుగా ఉంటూ ఇల్లు సంసారం చక్కదిద్దుకునే అమ్మాయి కోసం చూస్తున్నాను. నా ప్రతి ప్రోడక్ట్ డిజైనింగ్ వెనక ఆమె సలహా ఉండాలి. ఎవరెన్ని చెప్పినా ఈ స్టార్టప్ని మాత్రం ఆపేది లేదు, కారాఖండిగా చెప్పాడు తేజ. ఎందుకురా అంత కోపం? నీ ఆశయాలు వదులుకోమనే హక్కు ఎవరికీ లేదు. నీ జీవితాన్ని నీకు నచ్చినట్టుగా మలచుకునే స్వాతంత్రం నీకుంది. నీ మీద నమ్మకం ఉండబట్టే కదరా ఏమాత్రం ఆలోచించకుండా నేను నీ వెనక వచ్చింది. ఒకరు నిన్ను చదివించారని వారికి నచ్చినట్లే ఉండక్కర్లేదని నాకు అనిపిస్తోంది. ఏదేమైనా మనం డిజైన్ చేస్తున్న ఈ కంపానియన్ రోబోస్ వయస్సు మండిన వారికి, జ్ఞాపకశక్తి లేక బాధపడేవారికి నిస్సందేహంగా సహాయపడతాయి. పది మందికి ఉపయోగపడే పని చేస్తున్నందుకు రేపు మీ మామయ్యే నిన్ను మెచ్చుకుంటారు చూడు. సరే, కానీ మన కొత్త కంపెనీకి బిజినెస్ అనలిస్టులుగా ఉండడానికి ఇంట్రెస్ట్ ఉందని నిన్న ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ నుంచి అప్లికేషన్ వచ్చింది. దాన్ని ఆఫీసులో ఉంచాను. వీలున్నప్పుడు ఒకసారి చూడు. రిఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో. ఊళ్ళోకి మా పెద్దత్తయ్య వాళ్ళు కొత్తగా షిఫ్ట్ అవుతున్నారు. దగ్గరుండి వాళ్ళకి ఏం కావాలో అన్నీ చూడాలి. ఈ రాత్రికి అక్కడే ఉండి రేపు తిన్నగా మన కొత్త ఆఫీస్కే వచ్చి కలుస్తాను. వెళ్ళడానికి బండి తీస్తూ చెప్పాడు ప్రశాంత్.
సరేనన్నట్లు బొటనవేలు పైకెత్తి చూపాడు తేజ. ఆ రాత్రి నిద్రకు ఉపక్రమించాడే కాని కళ్ళ నిండా ఆమె రూపమే నిండి ఉండడంతో కలత నిద్రతోనే తెల్లవారిందనిపించాడు తేజ. ఇంకా ఉంది చేయి వదలకు నేస్తమా ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu kathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.